మేడ్చల్ జిల్లా 134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కీసర ప్రధాన కూడలిలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన రాజకీయ ప్రముఖులు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ మంత్రి Medchal MLA Mallareddy, Congress party incharge Thotakura Jangaiah Yadav. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం రాయటం వలన నేను ఎంపీ అయ్యాను, మంత్రి అయ్యాను, ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే కూడా అయ్యాను అని అన్నారు. అంబేద్కర్ ఒక్క కులానికి రాజ్యాంగం రాయలేదు, అన్ని కులాలకు రాజ్యాంగం రాశాడు అని అన్నారు. ఈరోజు ప్రజాప్రతినిధులం అయ్యామంటే ఆ మహానుభావుడు దయ అని అన్నారు. తోటకూర జంగయ్య యాదవ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం అంబేద్కర్ ఏం చేశాడో అదే దేశంలో అమలు చేస్తూ వస్తున్న ఏకైక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. దళితులకు భూమి ఇచ్చింది, అలాగే ఇండ్లిచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. దేశంలో కొన్ని రాజకీయ పార్టీలు రాజ్యాంగంను మార్చాలని చూస్తున్నాయి. బిడ్డ రాజ్యాంగం జోలికొస్తే ఊరుకునేది లేదు, ఖబర్దార్ అని అన్నారు.
మొట్టమొదటిసారిగా మోడీ గారు వచ్చిన తర్వాత వారి పోర్ట్రేట్, వారి ఫోటోను పార్లమెంట్లో ఆవిష్కరించింది. ఢిల్లీ నగరంలో వారి పేట గొప్ప ఐటమే ఆయన చదివిన, ఆయన పరమపదించిన, ఆయన బౌద్ధాన్ని స్వీకరించిన, ఆయన శ్మశాన నిర్మించడంలో నాకు గొప్ప సేవలను చేసినటువంటి ఘనత అంబేద్కర్ గారు రాసిన అన్ని.
మరి ఆయన యొక్క జీవిత చరిత్ర చెప్పినందుకు
మన డాక్టర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు.
చాలా సంతోషం.
ఏది ఏమైనా ఆయన రాజ్యాంగం రచించిన పెద్ద మహానుభావుడు. ఆయన రచించిన రాజ్యాంగమే ఈరోజు మనమందరం కూడా ఓసీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా రాసిచ్చాడు.
గౌరవనీయులు పెద్దలు మన మేడ్చల్ నియోజకవర్గం
దానికి అనుకూలంగానే మనం అందరికీ కూడా ఇలా ఎమ్మెల్యేలు అవుతున్నాము, ఎంపీలం అవుతున్నాము, సీఎంలం అవుతున్నాము, మంత్రులం అవుతున్నాము, కార్పొరేటర్లం అవుతున్నాము, కౌన్సిలర్లు అవుతున్నాము.
ఇన్ఛార్జి మన కాంగ్రెస్ పార్టీ
ఆయన రచించేపటికనే వీళ్ళందరం కూడా అన్ని కుల మతాల భేదాలు లేకుండా అందరికీ కూడా సమాన హక్కు అనేది వచ్చింది.
కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే
కాబట్టి ఆయన ఆశయాలను ఎప్పుడు మర్చిపోవద్దు.
మరియు వజ్రేష్ యాదవ్ అన్న గారిని వారి యొక్క అమూల్యమైన
అందరూ కూడా బాగా చదువుకొని గొప్పలు.
మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక న్యాయాన్ని ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము అగాధనాలలో సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా తీర్మానించుకొని 26 నవంబర్ 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న.
మనందరికీ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద ఎత్తున మన కీసర మండలంలో పెద్ద ఎత్తున మన పార్టీ మండల మన సెక్రటరీ శ్రీను గారు, మిగతా మా స్థానిక నాయకులు, మా మధురి గారు, మా సుధాకర్ రెడ్డి గారు, మా వెంకటేష్ గారు, మా భాస్కర్ గారు, మిగతా స్థానిక నాయకులకు మా పెంటన్న గారు, మిగతా పత్రికా మిత్రులందరికీ కూడా మా వజ్రేష్ యాదవ్కు, మా ప్రభాకర్ రెడ్డి అన్నకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం. నా భాగ్యం కలిగింది నాకు. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చేసిండ్రు. మీ రుణం ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా నా తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నాది ఒకటే, అభివృద్ధి చేయాలి. రాజ్యాంగం రచించిన ఆయన అందరికీ కూడా ఒక్కరికి రాయలే, ఎస్సీలకు, బీసీలకు రాసిండు, ఓసీలకు రాసిండు, ప్రతి ఒక్కరికి రాసిండు. రాజ్యాంగం రాసి దాని ప్రకారమే ఇవాళ మనం ఎమ్మెల్యేలము, మంత్రులము, సీఎంలము, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు అయ్యింది కూడా ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారమే. కాబట్టి దానికోసం మనందరం కూడా ఇవాళ అందరం కూడా ఉంటున్నాము. ఇంత పెద్ద అంబేద్కర్ అంటే ఒక దేవుడు మనకు. ఇవాళ దేవుని పండుగ చేసుకుంటున్నాం మనం అందరం కూడా. ప్రపంచంలోనే గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన అంబేద్కర్ సాయి బాబానే. అందుకే మీ అందరికి కూడా మంచిగా మనం అందరం కూడా గొప్పలు కావాలి, మన పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, మన గ్రామాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలి అని కూడా కోరుకుంటున్నాం. అందరికి కూడా ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్.
కావాలి. ఈ దోపిడీ సమస్యలన్నింటినీ కూడా ఇంకా తరిమి కొట్టాల్సిన అవసరం వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ స్కూళ్ళలో, జిల్లా పరిషత్ స్కూళ్ళలో మన దగ్గర ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మాయ మాటలు చెప్పి పేపర్లలో పబ్లికేషన్ ఇచ్చి బడుగు బలహీన వర్గాల పిల్లలందరినీ కూడా తీసుకుపోయి ఒక్కొక్క పిల్లగాని దగ్గర 1,00,000 రూపాయలు దోపిడీ చేస్తున్నటువంటి విద్యా సంస్థలను మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అదేవిధంగా వైద్యం కానీ, విద్య కానీ, భూములు కానీ కొల్లగొడుతున్నటువంటి ఏవైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో అవన్నిటికీ బుద్ధి చెప్పి మనమంతా కూడా ఏకమై రాబోయే రోజులలో స్వతంత్రం వచ్చినాక 74 సంవత్సరాలు జరిగినా ఈ రోజు విద్య కోసం పాటుపడతా ఉన్నాం, కిలో బియ్యం కోసం పాటుపడతా ఉన్నాం, ప్రభుత్వం ఉచితంగా వైద్యం చేయలేకపోతా ఉంది. కనుక ఇవన్నింటిని కూడా ప్రభుత్వం నెరవేర్చాలి. రాబోయే రోజులలో ఖచ్చితంగా పేదవాడికి బుక్కెడు అన్నం పెట్టడానికి ఉద్దేశంతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు ఉచితంగా సన్న బియ్య కార్యక్రమం తీసుకున్నాడు. దానితో పాటు యంగ్ ఇండియా తీసుకుంటా ఉన్నాడు. ఈ కార్యక్రమాలన్నీ ప్రజలకు తీసుకెళ్లి ఏనాడు చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు బడుగు బలహీన వర్గాలకు ఇల్లు కట్టించిన, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన, 5 ఎకరాల భూమి ఇచ్చిన, పేదవాడికి ఏ హక్కు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కనుక అదన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఇచ్చింది. ఈ